ఈ వీడియోలో మేము కొన్ని ప్రైజెస్ అయితే రిలీజ్ చేసాము. అయితే అన్ని ప్రైజెస్ కరెక్ట్గా చెప్పడానికి రాదు కదండి, డిజైన్ని బట్టి ప్యాటర్న్ని బట్టి.
అవును, డిజైన్ని బట్టి ఉంటుంది రేట్స్.
సో మీకు ఏ డిజైన్ కావాలి, ఏ ప్యాటర్న్ కావాలి ఫోటో పంపిస్తే కనుక వాజిద్ గారు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అండ్ వీడియోలో చాలా మంచి డీటెయిల్గా అన్నీ చెప్పాము, ఒకసారి ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం వాజిద్ టైలర్ దగ్గరికి వెళ్తున్నాం. ఇప్పుడు ఉన్నది మనం ఓల్డ్ ఎంఐజీ ఫేస్ 1 అనమాట. ఇప్పుడు మీకు రైట్ సైడ్లో థాయ్ స్కూల్ కనిపిస్తుంది, చూసారా? ఇది థాయ్ స్కూల్ నుండి కొంచెం ముందుకు వెళ్తూ ఉండాలన్నమాట. అంటే లింగంపల్లి సైడ్ వెళ్తూ ఉంటే మీకు వాజిద్ డిజైనర్ వాళ్ళది కనిపిస్తుంది షాప్. చాలా బాగా కుడతారు. మీకు మగ్గం వర్క్స్ కావాలి అన్నా, డ్రెస్ ఫిట్టింగ్ అయినా, శారీ డిజైనింగ్ అయినా, ఏవైనా సరే స్టిచ్చింగ్కి సంబంధించి ఏదైనా సరే ఇక్కడ మీరు చేసుకోవచ్చు. సో అడ్రస్ అందుకే క్లియర్గా ఎలా వెళ్ళాలి చూపిస్తున్నాను మీకు. ఇలా వెళ్తూ ఉంటే యాక్చువల్లీ ఓల్డ్ షాప్ ఇక్కడ ఉండేది, అంటే ముందు తెలిసిన వాళ్ళకైతే ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ చిన్న షటర్, ఇందులో ఉండేది వాజిద్ టైలర్స్. మాధవి గారి గల్లీ ఇదనమాట. అండ్ ఇలా కొంచెం ముందుకు వెళ్తూ ఉంటే ఇదిగోండి ఇక్కడ మనకి వాజిద్ టైలర్స్ షాప్ కనిపిస్తుంది. హలో, సో ఈరోజు మనం వాజిద్ డిజైనర్స్ దగ్గరికి వచ్చాము. ఎందుకు అంటే చాలామంది అడుగుతున్నారు టైలర్ షాప్లో మంచి కరెక్ట్ ఫిట్టింగ్ ఆన్ టైం ఇచ్చే వాళ్ళు చూపించి స్వప్న అని చెప్పి. నాకు తెలిసిన వాళ్ళ ఇద్దరు ముగ్గురు ఆప్షన్స్ నేను మీకు ఇస్తూ ఉన్నానండి. మమ్ము డిజైనర్స్ వాళ్ళు చాలా బాగా కుడతారు, వాజిద్ డిజైనర్స్ వాళ్ళు చాలా బాగా కుడతారు, అండ్ ప్రసన్న కూడా నాకు స్టిచ్ చేసి ఇస్తుంది. రమణ గురించి చెప్పొచ్చు, కాకపోతే రమణ ఇప్పుడు కొంచెం బిజీగా ఉన్నాడు. అయితే ఇప్పుడు మనకి అందుబాటులో ఆన్ టైం ఇవ్వడానికి వాజిద్ వాళ్ళు రెడీగా ఉన్నారు. ఎందుకంటే చాలా మందిని పెట్టుకున్నారు, ఇప్పుడు స్టాఫ్ చాలా బాగా పెరిగారు అండ్ ఆన్ టైం కుట్టించేస్తున్నారు అనమాట. మీరు ఎక్కడున్నా సరే ఆన్లైన్లో కూడా క్లాత్స్ పంపిస్తే హోమ్ డెలివరీ కూడా చేసేస్తారు. డిజైన్ ఏదైనా సరే ఫోటో పంపించేస్తే కరెక్ట్ ఫిట్టింగ్కి చేసిస్తారు. మగ్గం వర్క్స్ చాలా బాగా చేస్తారు. ఇంకా ఏదైనా అన్నీ ఇక్కడ మనం జస్ట్ క్లాత్తో వచ్చేసినా లేదా మీకు నచ్చిన కలర్ కాంబినేషన్స్ ఏమైనా డై చేయించి స్టిచ్ చేయమన్నా కూడా చేస్తారన్నమాట. సో రండి, నేను ఒకసారి మీకు చూపిస్తాను షాప్ ఎలా ఉంది అని చెప్పేసి. హలో వాజిద్ గారు, ఎలా ఉంది షాపు?
హాయ్ అండి, బాగుందండి.
మా వాళ్ళ రెస్పాన్స్ ఎలా ఉంది?
చాలా బాగుంది.
అందరూ అడుగుతున్నారు అసలు షాప్ ఎక్కడ ఉంటుంది, వాజిద్ ఎలా ఉంటారు అని చెప్పి. సో వీడియో తీద్దామని డిసైడ్ అయ్యాం. సో ఇదండి షాప్. జస్ట్ షాప్లోకి ఎంటర్ అవ్వగానే మనకి డిస్ప్లే ఉంటుంది. ఇది నా కోసం కుట్టిందే. ఇవన్నీ మన దగ్గర స్టిచ్ చేసినవేనా అండి? ఇది వర్క్ ఇలా వచ్చిందా లేకపోతే
అవునండి, మన దగ్గర మనం అంతా డిజైన్ చేసిందండి. పైన క్లాత్ ఒకటి వచ్చింది, ఇదంతా డిజైన్ చేసింది. అది
డిజైన్ చేసిందే? ఇది
ఇది కూడా అది సపరేట్ క్లాత్, ఇది సపరేట్ సాటిన్తో తీసుకొచ్చి డిజైన్ చేసింది. ఇది Frock type.
ఫ్రాక్ టైప్లో. ఇవన్నీ ఫ్యాబ్రిక్స్ కూడా ఇప్పుడు మన దగ్గర అవైలబుల్ ఉన్నాయా?
ఇవి అవైలబుల్ లేవు. ఇవైతే కొన్ని నేను తీసుకొచ్చి స్టిచ్ చేసినవి.
కొన్నితే కస్టమర్ తీసుకొచ్చినవి. అది ప్యూర్ రా సిల్క్లో మగ్గం వర్క్ మేము చేసింది.
రా సిల్క్ పైన అది మగ్గం వర్క్ మీరు చేశారా?
మగ్గం వర్క్ మేము చేసింది అది.
సో ఫ్రాక్స్కైనా సరే, లేకపోతే ఇట్లా కుర్తీస్కైనా బ్లౌజెస్కైనా మన దగ్గర మగ్గం వర్క్ అవైలబుల్ ఉంటుంది.
మన దగ్గర మగ్గం వర్క్ ఉంటుంది.
అసలు ఫస్ట్ మీకు వాజిద్ గారి గురించి తెలియాలి కదా, ఇక్కడ మన షాపు ఎన్ని ఇయర్స్ నుండి ఉందండి? అంటే ఇక్కడ కాదు, ఓల్డ్ ఎంఏజినో
8 ఇయర్స్, 8 ఇయర్స్ నుంచి ఉంది ఇక్కడ.
ఇక్కడ మన దగ్గర షాప్. అప్పుడు ముందు చిన్నది ఉండేది కదా, ఇప్పుడు ఇక్కడ పెద్ద షిఫ్ట్ చేశారు.
చిన్నది ఉంది. అవును.
సో ఇక్కడ మగ్గం వర్క్స్ కావాలి అన్నా చిన్న పిల్లల దగ్గర నుండి ఎంత పెద్ద వాళ్ళకైనా సరే, బ్లౌజ్లు అయినా డ్రెస్సెస్ అయినా లేకపోతే కార్డ్ సెట్స్ అయినా అన్నీ ఇక్కడ ఆల్ ఇన్ వన్ షాప్ అనుకోండి. సో దూరం దూరం నుండి మనకి తెచ్చిస్తూ ఉంటారు కదా, వాళ్ళు ఏం అడుగుతున్నారు అంటే ఆన్ టైం డెలివరీ.
వస్తున్నారు.
ఫంక్షన్స్ ఉన్నప్పుడు టైలర్స్ చాలా లేట్ చేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా ఆన్ టైం డెలివరీకి ఇప్పుడు మన దగ్గర స్టాఫ్ ఉన్నారా అండి?
అవును. ఇప్పుడు స్టాఫ్ ఉన్నారు.
ఒకసారి చూపిద్దామా మగ్గం వర్క్ ఎలా నడుస్తుందో?
పర్వాలేదు.
సో ఇవి మనం ఇక్కడ సేల్ చేస్తామా అండి ఎవరైనా వచ్చి అడిగితే?
చేస్తామండి.
ఓకే, అంటే ప్రస్తుతానికి కొన్ని శాంపిల్స్ అలా పెట్టారా?
కొన్ని ఉన్నాయి అంతే.
ఇప్పుడు క్లాత్ పంపిస్తే దానికి లైనింగ్ అవన్నీ మనమే తీసుకుంటాం, లేదా కలర్ కాంబినేషన్స్ ఎవరైనా అడిగి పంపించారనుకోండి చేస్తారా?
అవన్నీ నేనే చూసుకుంటాను. నేను చూసుకుంటాను, చేస్తాను.
సో ఇక్కడ స్టాఫ్ ఉన్నారు మన వెనకాల. ఇక్కడ మగ్గం వర్క్ జరుగుతుంది. ఇది నా బ్లౌజే, నేను మొన్న ఇచ్చానన్నమాట. ఇది జర్దోజీ వర్క్ కదండి వాజిద్ గారు?
అవునండి.
మన దగ్గర ఏమేం వర్కులు చేస్తారండి?
ఆల్ టైప్ వర్క్స్, మగ్గం వర్క్లు అన్నీ అవుతాయి. మిర్రర్ వర్క్, జర్దోసి వర్క్ అన్నీ అవుతాయి. Thread work
వీళ్ళంతా ఎక్స్పర్ట్స్ కదండి. Mirror work and cut work అవన్నీ మన దగ్గర చేస్తారు కదా.
అన్నీ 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 ఏదైనా సరే మీరు ఫోటో ఇస్తే ఏదైనా చేస్తాం.
ఇప్పుడు పెళ్ళిళ్ళు ఉన్నాయనుకోండి, ఫంక్షన్లు ఉన్నాయనుకోండి, అంటే దానికి ప్యాకేజ్ లాగా తీసుకుంటారా, పీస్ వైజ్ చార్జ్ చేస్తారా? వాజిద్?
పీస్ వైజే ఉంటుంది. ఇప్పటివరకు ప్యాకేజ్గా లేదు, పీస్ వైజ్గా చేస్తాం.
Piece wise. సో ఇక్కడ వర్క్ నడుస్తుంది. నేనే గోల్డ్ అండ్ సిల్వర్ కావాలి అని చెప్పాను, ఎందుకంటే నేను బ్లౌజెస్ పేరప్ చేసుకుంటాను కదా శారీస్ మీద, అందుకని చెప్పేసి ఇలా
ఇది చాలా సింపుల్ వర్క్ అనమాట. మీరు ఎక్కువ హెవీ వేయరు కాబట్టి సింపుల్ కావాలి.
ఎక్కువ వద్దు, హెవీ వద్దు అన్నాను అందుకని. సో అక్కడ నా బ్లౌజ్ని చూసారా, అంటే మీరు బ్లౌజ్ పంపిస్తే దాన్ని మెజర్మెంట్ పెట్టి కుట్టి ఇస్తారనమాట. అంటే దాన్ని కరెక్ట్ రావాలి కదా మళ్ళీ నెక్ అవన్నీ షేప్. మీకు ఇలా థ్రెడ్ వర్క్ కావాలి సింపుల్గా, లేకపోతే స్టోన్ వర్క్ కావాలి, ఏం కావాలన్నా సరే మీరు ఫస్ట్ వాజిద్ గారితో మాట్లాడితే వన్స్ మీ ఫిట్టింగ్ సెట్ అయిపోతే కనుక యాజ్ it ఈస్గా మీకు చేసిస్తారనమాట. ఇప్పుడు చూడండి ఎంతమంది వర్కర్స్ ఉన్నారో. సో మీకు ఎంత పెద్ద ఆర్డర్ అయినా సరే ఆన్ టైం ఇవ్వడానికి ట్రై చేస్తారనమాట. అండ్ వాజిద్ గారు ఇక్కడ కట్ చేస్తారు. కటింగ్ మొత్తం మీదేనా అండి?
నాది తమ్ముడు ఇద్దరం చేస్తాం.
వాజిద్ గారు అండ్ వాజిద్ గారి బ్రదర్ అనమాట. మీ పేరు?
దానిష్. దానిష్.
దానిష్. ఓకే, దానిష్ అంటే ఏంటి వాజిద్ గారు?
చాలా షార్ప్ మైండ్.
అబ్బో, ఓ వెరీ షార్ప్. వాజిద్ అంటే ఒక్కడే అన్నమాట.
ఒక్కడే అని అర్థం వస్తుంది.
మా కాలనీకి వాజిద్ ఒక్కడే.
సంథింగ్ <laughs> అలా అనేసి ఇది కొద్దిగా.
సో మరి ఇక్కడ కట్ చేస్తున్నారు అనమాట. వాజిద్ అండ్ వాళ్ళ బ్రదర్ ఇద్దరు కట్ చేస్తే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ స్టిచ్ చేస్తారు. అండ్ జనరల్గా మనం అంటూ ఉంటాం కదండి, అమ్మాయిల కన్నా ఫిట్టింగ్ అబ్బాయిలు చాలా బాగా ఇస్తారు స్టిచ్చింగ్లో అని చెప్పేసి. సో ఇక్కడ స్టిచ్చింగ్ ఫినిషింగ్ అంత సూపర్గా ఉంటుంది. ఎప్పుడైనా మీకు టైలరింగ్కి సంబంధించి, మగ్గం వర్క్కి సంబంధించి, ఫిట్టింగ్కి సంబంధించి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక ఇక్కడికి వచ్చేయండి, ఆన్ టైం డెలివరీ ఇస్తారు. కాకపోతే ఆన్ టైం డెలివరీ అన్నాను కదా అని చెప్పేసి మరీ వెరీ షార్ట్ పీరియడ్లో ఇస్తే కష్టం కదండి.
అవును.
మగ్గం వర్క్స్కి మీకు హెవీ వర్క్ ఉంటే ఎన్ని డేస్ కావాలి వాజిద్ గారు?
హెవీ వర్క్స్ ఉంటే 10 to 15 days పట్టుద్ది. నార్మల్ డేస్లో 3-4 డేస్లో ఇచ్చేస్తాం డెలివరీ.
ఇప్పుడు మామూలుగా సింపుల్ లైనింగ్ లేని కుర్తీ అనుకోండి, ఎంత చార్జ్ చేస్తాం మనం?
300 చార్జ్ చేస్తాం.
With lining?
With lining 450 charge plus lining extra.
లైనింగ్కి extra. So ఎక్కడైనా ఉంటే వాళ్ళ ప్లేస్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటాయి.
అవును. అవును.
ఇప్పుడు ఓన్లీ వితౌట్ కప్స్ బ్లౌజ్ అనుకోండి, లైనింగ్ ఎంత చార్జ్ చేస్తారు?
650 plus lining.
అది ప్రిన్స్ కట్ వస్తుందా?
ప్రిన్స్ కట్ వస్తుంది. ప్రిన్స్ కట్కి నార్మల్ కట్కి సపరేట్ ఛార్జెస్ ఏం లేదు, ఒకటే ఛార్జ్, సేమ్ ఛార్జ్.
సేమ్ చార్జ్ చేస్తారు. సో ఇట్లా మగ్గం వర్క్ ఆల్రెడీ చేయించుకున్న వాళ్ళు అనుకోండి, దానికి బ్లౌజ్ ఛార్జెస్ కూడా సేమ్ ఉంటాయా?
సపరేట్ ఉంటుంది దీనికి. మగ్గం work stitching charge 700 plus lining.
Okay, అంటే దానికి టైం పడుతుందా అండి కుట్టడానికి మగ్గం వర్క్?
దీనికి కొద్ది టైం పట్టుద్ది దానికన్నా, అందుకని.
ఓకే, సో మగ్గం వర్క్ అనేది డిజైన్ని బట్టి దానికి మీరు చార్జ్ చేస్తారు.
ఎస్, డిజైన్ని బట్టి.
మిర్రర్ వర్క్ ఎలా చార్జ్ చేస్తారు?
మిర్రర్ వర్క్ కూడా దానిలో లైన్స్ని బట్టి వర్క్ని బట్టే ఉంటుంది. అది కూడా మిర్రర్ వర్క్లో కూడా చాలా డిజైన్స్ ఉంటాయి, అందులో డిజైన్ని బట్టి ఛార్జ్ ఉంటుంది.
సో ఇప్పుడు మొన్న మీరు లాలిత్య అది షార్ట్ చూసారా, లక్ష్మక్క వాళ్ళ పాప నాతో నించుంది కదా, అది ఓన్లీ స్టిచ్చింగ్ నేను వాజిద్ అనుకున్నాను, కానీ ప్లెయిన్ వైట్ క్లాత్ని తీసుకొని అలా డై చేయించి డిజైన్ చేసి వర్క్ చేసి కంప్లీట్గా మీరు చేశారని నాకు లాలిత్య చెప్పలేదు ఆ రోజు. తర్వాత లక్ష్మక్క చెప్పింది. అండ్ లక్ష్మక్క వేసుకున్న బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది అనమాట వర్క్. మీరు
అంటే లక్ష్మీ మేడం నాకు చెప్పేశారనమాట, తీసుకొచ్చి కుట్టు అంటే క్లాత్ కూడా నేనే సెలెక్ట్ చేసి డై చేపించి కుట్టానమాట. అది కుట్టించి
ఇప్పుడు మనం పింట్రెస్ట్లో దాంట్లో దీంట్లో ఫొటోస్ తీసుకుంటాం కదండి, ఆ డిజైన్ ఫోటో పంపిస్తే యాజ్ it is.
ఏది చూపించినా కుడతాము. ఏంటంటే మెటీరియల్ అన్నది అన్ని రిస్కులు తీసుకోము, మాకు అవైలబుల్లో ఉన్నవి తీసుకుంటాము, లేనివి కస్టమరే తీసుకొచ్చి ఇవ్వాలి, అన్నీ ప్రొవైడ్ చేయలేము అది.
సో ఇదన్నమాట, మీకు ఒకసారి వీడియో చూపిస్తే మీకు బాగుంటుంది. ఇదిగోండి ఇలా కట్ చేస్తారు.
మనం వెళ్ళే షాప్లోనే
అవును, ఇక్కడ మేము ఇక్కడ చూస్తే శతమానం మేము వెళ్తాము. అండ్ ఇక్కడ ఉంది ఏంటి పాప, సత్యభామ. ఈ షాప్స్ అన్నీ మిస్సమ్మ షాప్ కవర్స్ ఉన్నాయి.
మిస్ అమ్మది కూడా ఉంటుంది.
ఇవన్నీ మేము రెగ్యులర్గా వెళ్ళే షాప్స్ నుండి కవర్స్ ఇన్ని వచ్చాయన్నమాట ఆర్డర్స్. ఇందాక ఎవరో తిరుపతి నుండి లంగా ఓణి కుట్టించారంటే ఒకసారి చూపిస్తాను రండి.
ఇప్పుడు ఇది కట్ చేస్తున్నది కూడా వాళ్ళదే, తిరుపతి వాళ్ళదే.
తిరుపతి వాళ్ళదంట, మన సబ్స్క్రైబర్సే. ఇవన్నీ మన వాళ్ళే వస్తున్నాయి. కొంచెం
తిరుపతి నుంచి పూజ ఈమె పేరు, చాలా మంచి కస్టమర్.
పూజ, హాయ్ పూజ గారు, thank you so much. ఎలా కుడుతున్నారు మా వాజిద్? బాగుంది కదా ఫిట్టింగ్? ఒక్కసారి అలవాటు అయితే ఇంకెక్కడికి వెళ్ళలేరు. ఇది నాదే కదండి.
ఇది మీదే, కట్ చేద్దాం ఇప్పుడని.
ఇది గాయత్రి రెడ్డి అక్క దగ్గర తెచ్చుకున్నాను అనమాట, జూబ్లీ హిల్స్లో డ్రెస్ కట్ చేయిస్తున్నారు ఇప్పుడు మన ముందు. చూడండి, మంచి ప్యూర్ కాటన్. ఇలాంటివి కొంచెము వాష్ చేసినాక సింక్ అవుతాయి కదా, దాన్ని తగ్గట్టుగానే మీరు స్టిచ్ చేస్తారా అండి?
దాన్ని తగ్గట్టు చేస్తాం.
ఇది మంగళగిరి లంగా ఓణి సెట్ మనం మిస్ అమ్మలో తెచ్చుకున్నాను కదా నేను మొన్న, సేమ్ అలాగే మంచి చాక్లెట్ కలర్ ఎవరో తెచ్చుకున్నారు. ఇది కూడా తిరుపతి వాళ్ళది.
ఇది తిరుపతి వాళ్ళదే, తిరుపతి పూజ మేడంది. ఇది pure raw సిల్క్, చాలా బాగా మంచిగా వస్తుంది.
ఇది pure raw silk cloth కదండి. రా సిల్క్ మీద వర్క్ బాగా నిలబడుతుంది కదా. ఇక్కడ చూడండి, ఇవి కూడా కొన్ని శాంపిల్గా వర్క్ చేసిన బ్లౌజెస్. ఇవన్నీ నెట్ వచ్చింది కదండి మిడిల్లో
ఇది నెట్లో మిడిల్లో నెట్ వచ్చి ఇది బ్యాక్ అన్నమాట దీనిది. స్లీవ్స్కి కూడా
నెట్ ఇచ్చారా?
ఇలా హాఫ్ నెట్
దీని కాస్ట్ అప్రాక్సిమేట్గా ఎంత పడవచ్చు మనం చేయించుకోవాలంటే?
3 to 3,500 అలా పడుద్ది.
ఇది మధ్యలో క్లాత్ కట్ చేసి నెట్ని మీరు యాడ్ చేశారా?
అవును, నెట్ని యాడ్ చేసాము. ఇది
స్టోన్ వర్క్ వచ్చింది.
చేతులు కుట్టేటప్పుడు కూడా ఇది ఇలానే ట్రాన్స్పరెంటే ఉంటుంది అన్నమాట. ఇది
లైట్ కలర్ అంటే పట్టు చీరల మీదకి వేసుకోవడానికి బ్రైడల్.
అవును,
మనకి వెనకాల కూడా ఇలా ట్రాన్స్పరెంట్గానే బాగుంటుంది చూడండి, చాలా బాగుంది.
ట్రాన్స్పరెంట్
ఇదేమో పర్ల్ వర్క్, గుత్తి పూసల వర్క్ లాగా వచ్చింది.
గుత్తి పూసల వర్క్ అది.
వీ నెక్ బాగుంది ఇది చాలా. సో ఇలా మామూలు పట్టు బ్లౌజ్ పట్టు దాని మీద కాకుండా రా సిల్క్ మీద చేస్తే ఇంకా ఎక్కువ లైఫ్ ఉంటుంది,
ఇంకా మంచి లైఫ్ ఉంటుంది, లుక్ బాగా వస్తుంది దాని మీద.
లుక్ బాగా వస్తుంది. ఇక్కడ చూడండి, ఇది ఒక డిజైన్. మధ్యలో ఇది కట్ చేసేస్తారు, ఇలాగ ఉంటుంది, ఇది తీసేస్తారు.
ఇది కట్ చేసేస్తాం నెక్ ఇది.
ఓకే, ఇది ఇంకొకటి వైట్ అండ్ గోల్డ్ ఆరెంజ్ ఫినిష్లో వచ్చింది. ఇది కూడా మధ్యలో తీసేస్తారా అండి?
ఇది కూడా మధ్యలో తీసేస్తాం. ఇది
ఇది కొంచెం హెవీగా ఉంది. సో మన దగ్గర ఎన్ని అంటే ఎంత నుండి స్టార్ట్ అవుతుందండి సింపుల్ వర్క్?
సింపుల్ 1500 నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
వర్క్. సో ఇలా సింపుల్ మగ్గం వర్క్స్ చేస్తారు.
ఇది కూడా ఈ చున్నీ కూడా మగ్గం వర్క్, ఇలా సింపుల్గా డిజైనర్గా చున్నీ కావాలంటే సీక్వెన్స్ వర్క్ చేయించాం చున్నీ మీద,
చున్నీ మీద చేయించారా సీక్వెన్స్ వర్క్? అది జార్జెట్ క్లాత్ కదండి ఇది.
జార్జెట్ చున్నీ. ఇది కూడా ఈ చున్నీ కూడా చేపించింది మేము.
ఇది కూడా జార్జెట్ వర్క్, జార్జెట్ క్లాత్ మీద సీక్వెన్స్ వర్క్ చేయించారంట. ఈ చున్నీ చేయడానికి ఎన్ని డేస్ తీసుకుంటారు వాజిద్ గారు?
ఇప్పుడు టైంని బట్టి మ్యారేజ్ సీజన్లో అయితే కొద్దిగా టైం పట్టుద్ది, అన్ సీజన్లో అయితే 2 డేస్లో అలా ఇచ్చేస్తాం.
ఓ సూపర్ కదా, బాగుంది. ఈ వర్క్ నాకు చాలా నచ్చిందండి. సింపుల్గా అంటే రా సిల్క్ క్లాత్ మీద థ్రెడ్ వర్క్ బాగుంది.
థ్రెడ్ వర్క్ సింపుల్గా ఉంటుంది. ఇది కూడా క్లాత్ ఇలా తీసుకొచ్చి కాంబినేషన్ డై చేపించిందే నేను ఇది.
ఇలా మనకు కావాలి అంటే ఏ కలర్ అయినా కాంబినేషన్ డై చేసి ఇస్తారు.
ఇది డై.
లెహెంగాస్కి మెయిన్గా చాలా బాగుంటుంది ఫినిష్.
అవును,
సో ఇప్పుడు నా డ్రెస్ని కట్ చేస్తారు, చూద్దాం. వాజిద్ గారు, ఇది ఎందుకు మీరు 40 కట్ చేశారు? నాది 42 కదా లెంత్.
అంటే 1 ఇంచ్ లోపల ఉండాలి కదా, ఇది లైనింగ్ కదా, ఇది లైనింగ్ లోపల ఉంటుంది. ఒరిజినల్ తర్వాత కట్ చేస్తాం.
ఓ, ఇది లైనింగా? Okay okay. ఇప్పుడు మా వాళ్ళు ఎవరైనా వచ్చి మీ దగ్గర స్టిచ్చింగ్ నేర్పిమని అడిగితే క్లాసెస్ చేస్తారా అండి? అంటే బిజీగా ఉంటారేమో కదా మీరు.
లేదండి, ఆ టైం ఉండదు మాకు అసలు.
ఓకే.
క్లాసెస్ ఇచ్చే టైం అంతా ఉండదు.
ఇప్పుడు అంటే రెగ్యులర్గా కాకుండా ఇప్పుడు మన ఛానల్ నుండి ఒక 20 days classes తీసుకున్నాం అనుకోండి, డైలీ ఒక 2 hours 3 hours అలా పెడితే చాలా మందికి హెల్ప్ అవుతుంది కదా. మనం సటన్ ఇంత అని చార్జ్ చేసి ఒక 20 members 30 members group daily 2 hours అలా పెడితే ఎలా? జస్ట్ నా ఐడియా, అంటే వాజిద్ గారిని అడుగుతున్నాను మీ ముందే ఇప్పుడే ఫ్రెష్గా, ఎలా ఉంటుందంటారు?
బాగుంటుంది. ఇప్పటివరకు ఆ థింక్ చేయలేదు నేను, ఎందుకంటే ఎప్పటికప్పుడు బిజీగానే ఉంటుంది మాకు. తర్వాత మీరు అంటున్నారు కాబట్టి ఇప్పుడు ఆలోచిద్దాం అలా ఏమైనా.
డైలీ 2 hours పెట్టుకొని ఒక 20 days classes పెడితే సరిపోతుంది అంటారు? బేసిక్ వస్తుంది అంటారా?
వస్తుంది వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి ఏదైనా.
వాళ్ళ ఇంట్రెస్ట్ బట్టి. అలా అంటే కరెక్ట్ ఫిట్టింగ్ ఇచ్చే వాళ్ళ దగ్గర నేర్చుకుంటే ఆ బేసిక్స్ యూట్యూబ్లో చూసి ఎంత నేర్చుకున్నా కూడా.
మాకేంటంటే మార్నింగ్ వచ్చిన కాడ నుంచి వెళ్ళే వరకు టెన్షన్ టెన్షన్ బిజీగానే నడుస్తుంటుంది అనమాట. కాసేపు కూడా వాళ్ళు వచ్చారంటే వాళ్ళపైన పూర్తిగా ఈ షాప్ను వదిలేసి వాళ్ళకి కాన్సన్ట్రేట్ చేయాలి కదా.
అవును. సో అంటే ఒక టైం ఫిక్స్ చేసుకుంటే
మీరు అంటున్నారు కాబట్టి ఒక టైం ఇచ్చేసి నెక్స్ట్ ఇన్షాల్లా చూద్దాం అలాగేమైనా.
అట్లా పెట్టుకోవచ్చు. సో అలా ప్లాన్ చేద్దామండి, నేను అడుగుతాను. సో అసలు ఇక్కడ షాప్ ఎలా ఉంటుంది మీకు డీటెయిల్గా తెలియాలి అని ఇక్కడ వీడియో చేస్తున్నాం అనమాట. ఇది నా డ్రెస్దే కట్ చేస్తున్నారు, అంటే నాకు కుట్టి కుట్టి అలవాటు అయిపోయి డైరెక్ట్గా మెజర్మెంట్స్ ఏం తీసుకోకుండా కట్ చేసేస్తున్నారు అనమాట. అండ్ బేసిక్గా నా డ్రెస్సెస్ కొంచెం సింపుల్గానే ఉంటాయి కదండి.
ముందు నుంచి మీ డ్రెస్సెస్ చాలా సింపుల్.
ఫస్ట్ టైం మీరు వైట్ డ్రెస్ ఒకటి కుట్టారు కదా, మనం షార్ట్స్ పెట్టిన తర్వాత బ్లాక్ డ్రెస్ కూడా కుట్టాం కదా, అడిగారా ఎవరైనా సేమ్ అలా కుట్టమని
చాలామంది అడిగారు. ఆర్డర్స్ కూడా వచ్చాయి మాకు. వైట్ డ్రెస్ సేమ్ మాధవి దగ్గరే క్లాత్ తీసుకొని కూడా పంపించారు మాకు.
పంపించారా?
కుట్టేసి మేము ఇక్కడ నుంచి తాడేపల్లిగూడెంకి పంపించాం అనమాట.
ఓ, అది చాలా బాగా కుదిరింది యాక్చువల్లీ అది. అండ్ బ్లాక్ డ్రెస్ సూట్ కూడా చాలా బాగా వచ్చింది. వీరబాబు అయితే క్లాత్ తెప్పిలేకపోయాడు.
దాని గురించి కూడా ఇప్పుడు కూడా కాల్స్ వస్తుంటాయి దాని గురించి కూడా. ఈరోజు కూడా వచ్చిందనమాట. స్క్రీన్ షాట్ పంపించి అడుగుతారనమాట.
ఓకే, డ్రెస్ కట్ అవుతూ ఉంది. ఈరోజు అయిపోతుందా అండి? స్టిచ్చింగ్కి ఇచ్చేస్తారా? టైం పడుతుందా?
ఇది అయిపోతుంది, ఈరోజు అయిపోతుంది స్టిచ్చింగ్.
సో ఇదండి, అడుగుతూ ఉన్నారు కదా షాప్ గురించి, ఈరోజు డీటెయిల్గా వీడియో పెట్టేశాను, మీకు నచ్చిందని అనుకుంటున్నా. మీరు ఇక్కడే కాదు దునియాలో ఎక్కడున్నా సరే హ్యాపీగా మీరు కొరియర్ చేసేస్తే ఇక్కడ స్టిచ్ చేసి పంపిస్తారనమాట. మగ్గం వర్క్స్ అయినా, ఫిట్టింగ్స్ అయినా, డ్రెస్ స్టిచ్చింగ్ అయినా ఏదైనా సరే. పెయింటింగ్ ఒక్కటి మన దగ్గర లేదు కదా, పెయింటింగ్ లేదు, బట్ పర్ల్ వర్క్ చేస్తారు, మిర్రర్ వర్క్ చేస్తారు, డైయింగ్ అన్నీ ఇక్కడ అవుతాయి.
అవునండి, పెయింటింగ్ ఒకటి లేదు, అన్నీ చేస్తాం. ఇది కట్
మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. Take care, bye.